Hi everyone, good afternoon. ఈరోజు మ్యాచ్ the ఫాలోయింగ్లో ప్రీవియస్ ఇయర్లో అడిగిన ఒక బిట్ని అయితే చూద్దాము. కొంచెం కన్ఫ్యూజన్ చేసేలా ఉంది, ఎందుకంటే ఆంధ్ర అని మూడు చాట్ రెండు చోట్ల ఉంది, ఆది అని ఒక చోట ఉంది. సో ఒకవైపున నాయకులు ఇచ్చారు, ఇంకోవైపున సభలు ఇచ్చారు. చదువుదాం. దుర్గాబాయి దేశ్ముఖ్, తర్వాత భాగ్యరెడ్డి వర్మ, వెంకట్రెడ్డి, కొండా వెంకటరెడ్డి, వైఎం కాలే. తర్వాత వాళ్ళకి సంబంధించిన సభలు ఎవరు ఎవరు ఏంటి అనేది. హైదరాబాద్ రాజకీయ సభ, ఆంధ్ర మహిళా సభ, ఆది హిందువులు, ఆంధ్ర మహాసభ అని ఇచ్చాడు. అంటే ఎవరెవరు దేనికి ప్రాతినిధ్యం వహించారు. సరే, దుర్గాబాయి దేశ్ముఖ్ ఆంధ్ర మహిళా సభకి ప్రాతినిధ్యం వహించారు. భాగ్యారెడ్డి వర్మ అందరికీ తెలుసు, ఆది హిందూ మహాసభలను ఆయనే ప్రవేశపెట్టాడు, అందరికీ తెలిసిన విషయమే. కొండా వెంకటరెడ్డి ఆంధ్ర మహాసభలు, వైఎం కాలే హైదరాబాదు రాజకీయ సభను ఆయన ప్రవేశపెట్టడం అయితే జరిగింది. సో ఇలా ఎక్కువ ప్రీవియస్ ఇయర్లో మ్యాచ్ the following క్వశ్చన్లే ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఈ మోడల్ ప్రిపేర్ అవ్వడం అనేటువంటిది కొంచెం బెస్ట్. అలాగే which of the following is not correct, right correct అది కూడా ఒకసారి చూసుకోవడం కూడా మంచిది. Thank you.